హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము చిన్నలో అయితే వెళ్తున్నాం. ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం తీసిందన్నమాట. నేనైతే ఇంకా అమ్మవారికి చీర అయితే పెడదాం అనుకున్నాను. ఈయనైతే ముందు అప్పటికే ఒక వారం రోజుల నుంచి అంటున్నారు వెళ్ళొచ్చేద్దాం వెళ్ళొచ్చేద్దాం అని చెప్పి. అంటే బయట ఎప్పుడూ రెగ్యులర్గా దండం పెట్టుకుంటూ ఉంటాం బయట అమ్మవారికి, కానీ లోపలికైతే మాత్రం ఇలా ఏదన్నా అనుకున్నప్పుడు వెళ్తాం. ఇంక సరే పిల్లలు వచ్చాక వెళ్దాంలే అని చెప్పేసి ఇంక నేనే ఆగిపోయాను. ఇంకా ముందు ఎప్పుడు కూడా నేను అమ్మవారికి చీరలే పెడదాం అనుకుంటే ముందే తీసి పెట్టుకుంటాను, కానీ ఈసారి అసలు అవ్వలేదు. పిల్లలు వచ్చారు, ఎక్కడికో చోటకి వెళ్ళడం ఇలా అయితే సరిపోయింది కదా అని చెప్పేసి ఇంకా వ్యాలింగ్లోనే ఇంకా కాటన్ చీరలు అయితే చూస్తున్నాను. బాగుందిలేండి. ఇంక చీర అయితే తీసుకుని ఇప్పుడు నా చేతిలో ఉన్న చీర తీసుకున్నాను అనమాట. ఇంకా చీర, గాజులు, పసుపు, కుంకుమ అవన్నీ తీసుకుని అయితే ఇంకా బయలుదేరే. మేము బయలుదేరేసరికి ఇంటి దగ్గర పదకొండు పావు అయింది. సర్లే వచ్చాక చేసుకుందాంలే వంట ఎంతసేపులే అని ఇంకా మళ్ళీ అలా అశ్రద్ధ అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకొచ్చేసేమాట. ఆ రోజు ఎండ కూడా ఫుల్ ఎండ ఉంది. ఇంకా గుడి దగ్గర కూడా అస్సలు ఖాళీ లేదన్నమాట మేము వెళ్ళేసరికి. సరే చీర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేద్దాం కదా అని చెప్పేసి మొత్తానికి వచ్చేసాం. కానీ దర్శనం అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక కామెడీ ఏంటంటే మేము ప్రదక్షిణం చేసినప్పుడు మా పెద్దోడికి అక్కడ చెట్టు ఉంటుంది కదండి, అమ్మవారు ఉండే చెట్టు, ఆ చెట్టులో పాము కనిపించిందంట. ఇంక వాడైతే ఒక్క ప్రదక్షిణం చేసాడంతే. ఇంక నేను రానంటే రాను, రానంటే రాననే కూర్చున్నాడు. ఏంటో కానీ మా పెద్దోడికి నాకే కనిపిస్తాయి ఇలాంటివన్నీ, అంటే మేమే చూసుకుంటా తిరుగుతాం. ఇంక ఇక్కడైతే ఉయ్యాలైతే ఇంత ముందు వెళ్ళినప్పుడు లేదండి, ఇప్పుడే పెట్టారు. ఏదో పిల్లలు పుట్టలేని వాళ్ళు ఏవో చేస్తున్నారు అక్కడ, నేను పెద్దగా గమనించలేదు. కానీ ఇంక ఇక్కడైతే ఇంక అమ్మవారికి చీర అది సమర్పించేసి మేమైతే ఇంకా కాసేపు అక్కడే కూర్చుని ఇంక బయలుదేరిపోయాం. ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర వంట అది కూడా చేసుకోవాలి కదా. ఈరోజు అయితే ఆదివారం కాబట్టి చాలామంది మేకపోతులు వేయటం, కోళ్ళు కోసుకోవటం ఫుల్ రష్గా ఉంది. ఇంకా గుడి లోపల పర్లేదు కానీ వంటలు చేసే చోట అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా వేడికైతే మా చిన్నోడిని ఒక డ్రింక్ అయితే తీసుకురమ్మన్నాను. నేను వాటర్ కూడా తెచ్చుకోలేదు అన్నమాట. అంటే వెంటనే వెళ్ళి వచ్చేద్దాం కదా అన్నట్టు. అయినా ఎక్కువ టైం ఏం పట్టలేదులేండి, ఒక గంట గంట బాగా పట్టింది వెళ్ళి రావడానికి. అమ్మవారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. మేము వెళ్ళినప్పుడైతే ఇంక అందరూ గుళ్ళోనే ఉన్నారు. ఇంక ఇందులో తొక్కుకుని వెళ్ళడం ఎందుకు, ఒక పది నిమిషాలు ఆగుదాం, మళ్ళీ వీళ్ళు కోళ్ళే పట్టుకుని వెళ్ళిపోతారు కదా అని చెప్పి మేము కాసేపు అయితే ఆగామన్నమాట. అందులో తొక్కేసుకున్నట్టు ఎందుకులే అని చెప్పేసి వాళ్ళందరూ బయటకు వెళ్ళాక మేము దర్శనం చేసుకున్నాం. చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారు దగ్గర కూడా ఏమనుకుంటే జరుగుద్ది. మాకైతే ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలాగే వచ్చి ఇంక వెళ్తూ ఉంటాం. మాకు దగ్గరగా కూడా ఉంటారు కదండి, అందుకని చెప్పి ఇంకా ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంక ఇప్పుడు వంట చేయాలి. ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి ఇంచుమించు ఒంటి గంట అయిపోయిందన్నమాట. మళ్ళీ ఒంటి గంట అయింది, మళ్ళీ భోజనానికి లేట్ అయిపోద్దన్న ఒక టెన్షన్ ఓ పక్కనే. కానీ ఇంక బయటికి వెళ్ళినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది. రామచంద్రపురం నుంచి వేళంగిల్లి దారిలో రోడ్డు అయితే నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. అటు ఇటు చెట్లన్నీ దగ్గరగా ఉంటుంది. అంటే ఇది బైపాస్ రోడ్ నుంచి వెళ్ళి రోడ్డు అన్నమాట అండి. భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే నేను మా అమ్మాళ్ళకి కూడా చెప్పలేదు అన్నమాట నేను వెళ్తున్నానని చెప్పి. ఎవరికీ చెప్పలేదు అంటే ఇంకా అప్పటికప్పుడు అనుకుని బయలుదేరాం కదా. అది ఇంక మా తమ్ముడు వాళ్ళు ఫోన్ చేశారు, ఇంట్లో ఉన్నట్టే వాళ్ళు ఫోన్ చేస్తే ఇలా బయటకు వచ్చేవరా అని చెప్పి అనమాట.
ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే ఇంక వేళంగి మా ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా అమ్మవారు ఊరేగింపు అయితే జరుగుతుంది. ఫో ఫుల్ హడావిడి. అసలే లేట్ అయ్యిందంటే మళ్ళీ ఇక్కడ కూడా ఆగిపోయాం, ఒక పావు గంట అరగంట ఇక్కడ ఆగిపోయాం అన్నమాట. ఇంక వేరే దారి లేదు వెళ్ళటానికి, అందుకని చెప్పేసి సర్లే ఇంకా అయింది ఏదో ఎలాగో లేట్ అయింది కదా అని చెప్పేసరికి ఇంకోండి ఇక్కడైతే ఇంక ఇలా డ్యాన్సులు డీజే బాక్సులతో అయితే అమ్మవారు ఊరేగింపు అయితే జరుగుతుంది. మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంక ఎలాగో వీడియో తీస్తున్నానని చెప్పి ఈయనైతే ఇక్కడ తిప్పుతారు. నేను వీడియో అయితే ప్రశాంతంగా రా అని అంటున్నారు. నేను ఏదో కారు ఉన్నాను కదా అని తీసుకుంటున్నాను అంతే అని చెప్పేసి ఇంటికి వచ్చేసరికి మా సోనీ గారిని అయితే ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాం మేము. ఎప్పుడు బయటికి తీసుకొస్తాం, లేట్ అవుతుందని కంగారులో ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. చూసుకోలేదు వెళ్ళేటప్పుడు, ఇంకా హడావిడిగా ఎక్కేసాం, అది ఇంట్లోనే ఉండిపోయింది. ఇంక దాని హడావిడి మామూలుగా ఉండదు ఎక్కడికైనా వెళ్ళి వచ్చేసరికి అయితేని.
చిన్న పిల్లోళ్ళ మారిన పెద్ద పిల్లోడు సోనిగాడు. ఇది ఎవరి కోసం కొన్నాం? మా అన్నయ్యగాడి కోసం కొన్నాం. ఆడిది ఎవరు? పెద్దోడు. అది ఎలాగ చూసిందంటే ర్యాంపేసేది నీకు. లడ్డు ఎలా ఉందిరా అస్సలా?
ఇదిగోండి పక్కనైతే పిల్లలేమో ఫుల్గా ఆడుకుంటున్నారు. పిల్లలు ఆడుకుంటున్నారు అంటే మా పిల్లలు అలాగే ఉంటారు. ఇంక ఈయనైతే ఫుల్ స్లీప్ వేసేసారు. ఇంకా నాకు తప్పదు కదండి, ఎవరే పనిలో ఉన్నా మనకైతే తప్పదు. ఇంకా నేను వచ్చేటప్పుడు చికెన్ అయితే తీసుకున్నాను. వేరే ఏమైనా తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా ఫిష్ అది అంటే కొంచెం లేట్ అవుద్ది కదా అని చెప్పేసి ఇంక ఈ రోజుకి చికెన్ తీసేసుకుందాంలే, ఈరోజే తింటున్నారు అన్నమాట వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చాను. రెండు లెగ్ పీసుల కింద కూడా కొట్టించాము. ఇంకా అవి వచ్చి వీళ్ళకి కొంచెం పకోడీ టైప్ కాకుండా మామూలు ఫ్రై కింద అయితే చేసి ఇచ్చేద్దాం కదా, తొందరగా తింటారు. కొంచెం వంట లేట్ అయినా పర్వాలేదులే అనేసి నేనైతే ఫస్ట్ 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 అయితే వీళ్ళిద్దరికీ కలిపేసి ఇచ్చేస్తున్నాను. ఇంక మాకు చేసుకోవాలి, పిల్లలకే వండాలి. ఇంకా ఈ టై ఈరోజు ఏ టైం అవుతుంది అన్నాను కానీ మూ రెండున్నర అలా అయిపోయిందిలేండి. అప్పుడప్పుడు ఎలాగ అవుతుంది మరి తప్పదు. ఇక్కడైతే ఫస్ట్ నేను శుభ్రంగా ఉప్పు కారం పసుపు కొంచెం నేను చేసుకున్న మసాలాని వేసేసి కొంచెం చికెన్ మసాలా వేసేసి కొంచెం నూనె వేసి ఇవైతే కొంచెం సిమ్లో పెట్టేసాను. పక్కన అలాగే కొంచెం రసం కూడా. ఇంక ఇవాళ అటు ఇటుగా అయిద్ది వంట అంటే ఒక్క తర్వాత ఒకటి ఉండదు, ఓ పక్కన అది ఓ పక్కన ఇది అన్నట్టు. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికే. మా అమ్మ మీలో ఫోన్ చేసి ఎప్పుడు వండుతావు ఎప్పుడు వండుతావు అని మొదలెట్టింది. అవి ఇద్దరే మరి ఏం చేస్తాం, ఒక రోజు మళ్ళీ అది అలా ఉండిపోతే మళ్ళీ సోమవారం వేరే చోటకి వెళ్ళాలన్నా అవ్వదు కదండి. అందుకని చెప్పేసి ఓ పక్కన అయితే రైస్ పెట్టేసాను. ఇంకా ఇలాగ కొంచెం కర్రీ చేద్దాం కదా అని కొంచెం రసం కొంచెం కర్రీ కూడా వేసేసాను అనమాట. ఇంకా మాకైతే క్యాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అదైతే కర్రీ చేయాలి. ఫస్ట్ అయితే వీళ్ళిద్దరికి ఇవి వేపేసి ఇచ్చేసామంటే కొంచెం తినేసి కూర్చుంటారు కదా. ఇదిగోండి ప్రస్తుతానికి ఇలా వేపేసి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు వంట అంతా కంప్లీట్ అయిపోయినట్టే ఇంచుమించు. ఓ పక్కనైతే వెజ్ బిర్యానీ కింద చేసేసాను. అదైతే ఇంకా అందరం తినొచ్చు కదా అని చెప్పేసి వెజ్ బిర్యానీ కింద చేసి కాలీఫ్లవర్ కర్రీ చేసి వీళ్ళకేమో చికెను రసం అన్నమాట. ఇంక ఈరోజంతా ఇది సరిపోతుందని అనుకుంటున్నాను. అప్పటికే రెండున్నర అయింది. ఇంక నైట్ తింటారో తినరో కూడా తెలీదు. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బాగున్నాయి. ఆ రోజు కంగారు కంగారుగా చేసినా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒక్కొక్క రోజు కంగారుగా చేసినట్లు చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కూడా మా పిల్లలకైతే బాగా నచ్చింది. అంటే కార్న్ఫ్లోర్ వేసి పకోడీ చేసి దానికంటే కూడా ఇలా నచ్చింది అన్నమాట. అంటే ఇది మొత్తం మసాలా అంతా పట్టుకుంటుంది కదా, అందుకని ఇంకా కొంచెం రసం కర్రీసు వంట అయిపోయింది. ఇప్పుడు ఇంక ఈయనైతే లెగ్గొట్టాలి. ఇంకా భోజనాలు చేసేసి మేమైతే ఫుల్గా పడుకుండిపోయాం. పడుకుని ఐదు గంటలు లేసాం. ఇంకా చూసారు ఇక్కడ నేను ఏదో చేసేస్తున్నాను అనుకుంటున్నారు కదా, అస్సలు నాకు రాదు. ఏంటనుకుంటున్నారు, షటిల్ మాట ఇంటి దగ్గర ఉండిపోయినాయి. ఇంటి దగ్గర ఉంటే మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం. ఇంక ఇప్పుడు నన్ను చూసి అయితే అసలు ఎవ్వరూ నవ్వకండి. వచ్చు, కాకపోతే చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట. రెండు సంవత్సరాలు సంవత్సరాల గ్యాప్ వచ్చేసింది. అందుకని చెప్పి మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది. సరేలే నాకు వద్దులేరా నువ్వు ఆడుకోరా అంటే మా పెద్దోడు వాళ్ళ డాడీతో కానీ వాడికి బాగా వచ్చండి, వాడు బాగా ఆడతారు షె షటిల్ అయితేని. కానీ నా వల్ల ఆడు కూడా మర్చిపోయేలా చేసేస్తానమాట నేను. కానీ వాడు ఏంటంటే నాతో ఆడదామని అనుకుంటాడు. నేను బాగానే ఆడినంతసేపు వీళ్ళు ఎవరు వీడియో తీయలేదు. నేను ఇలా ఎప్పుడైతే మొదలు పెట్టానో నాకు వీడియో తీస్తుంది అనమాట, ఇది పెట్టని చెప్పి. సర్లే సరదాగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే తీసాను. ఇప్పుడే కాదు, ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా మా పెద్దోడు నాతో పాటు ఉండిపోతాడు. మా చిన్నోడు వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆట కూడా మా చిన్నోడు వాళ్ళ డాడీ సమానంగా ఆడుతున్నారు. నేనైతే ఇదిగోండి నా పనులు అయితే ఇవి. మొత్తానికి ఎలాగైతే మా పెద్దోడు నేను ఒక గంట అయితే పడుకుని లేచి ఇంకా ఎలాగో నైట్కి వంటలేదు కదా అని చెప్పేసి ఇంక ఇలాగైతే టైంపాస్ అయితే చేస్తున్నాం. పిల్లలు ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడో అనే కాదు, మా పిల్లలు ఇంట్లో ఉంటే రోజు మాకు ఇలాగే ఉంటుంది అన్నమాట. ఇంక ఇలాగైతే ఏదో టైంపాస్ అయితే అయిపోయింది. నాతో ఆడి మా పెద్దోడు మర్చిపోయాడు. అమ్మాయి ఇంక నువ్వు మన ఇద్దరు వద్దులే డ్రాప్ అయిపోదాం రా అని చెప్తే ఇంక వీళ్ళిద్దరూ మొదలుపెట్టారు. వీళ్ళైతే బాగానే ఆడతారు. మా పెద్దోడు వీళ్ళతో ఉంటే బాగానే ఆడతాడు, నాతో ఉంటేనే అలా ఉంటుంది. మా సునీత వచ్చినప్పుడు కూడా ఇలాగే మొదలు పెడతాం అన్నమాట. పది పదకొండు అయ్యే వరకు ఇలాగే ఉంటాం. ఇంక ఇలాగే ఇక్కడే పదిన్నర అలా అయిపోయింది అన్నమాట. మేము రాత్రులు పడుకోం కూడా, ఎవరన్నా ఉంటేనే మాకు ఇంకా అలా సరిపోతూ ఉంటుంది. నిజంగా పిల్లలు ఉంటే చాలా బాగుంటుంది ఇంట్లోని. కానీ మన దగ్గరే కూర్చోబెట్టుకుంటే కుదరదు కదా. నేను ఈ వీడియో పెట్టేసరికి అయితే మా పిల్లలు ఆల్రెడీ హాస్టల్లో ఉంటారు. ఇంక ఇక్కడైతే మా పెద్దోడు నేను కొంచెం రిలాక్స్ అవుతున్నాం అన్నమాట. అప్పటికే టూ మచ్గా ఆడేసి ఒకటి ఉన్నాం కదా, ఏం ఆటలండి, నేను వేయడం ఆడి బామ్మ అందుకోవడం. ఇంక వీళ్ళిద్దరూ ఆపట్లేదు. ఇంక సర్లే ఆడుతున్నారు కదా అని నేను కూడా కాసేపు అయితే కూర్చున్నాను. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.